కూనో నేషనల్ పార్కులో విదేశీ చిరుతలు సందడి చేస్తున్నాయి. దక్షిణాఫ్రికా నుంచి తీసుకొచ్చిన గామిని అనే చీతాతో పాటు దాని ఐదు కూనలు మధ్యప్రదేశ్ అడవిలో చిరుజల్లుల్ని ఆస్వాదిస్తూ సందడి చేశాయి. మధ్యప్రదేశ్లోని షియోపూర్ పరిధిలో ఉన్న కునో నేషనల్ పార్కులో తల్లి బిడ్డలు శుక్రవారం సరదాగా ఆడుకోవటం ఓ వీడియో కెమెరాలో రికార్డైంది. ఈ అందమైన వీడియోని కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేస్తూ, ప్రకృతి తీసుకొచ్చే కాలానుగుణ మార్పుల మధ్య అవన్నీ కలిసి ఎప్పటికీ చెరిగిపోని కుటుంబ బాంధవ్యాలను అల్లుకుంటాయంటూ క్యాప్షన్ని జోడించారు. దక్షిణాఫ్రికాలోని కలహరి టైగర్ రిజర్వ్ నుంచి గామిని అనే చిరుతను గత మార్చిలో ఇక్కడికి రప్పించారు. దాన్ని మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్క్లో ఉంచారు. అది ఇక్కడ ఐదు పిల్లలకు జన్మనిచ్చింది. దీంతో భారత్లో పుట్టిన చీతా కూనల సంఖ్య పదమూడుకు చేరింది. అలాగే కునో నేషనల్ పార్కులో ఉన్న చీతాలు వాటి కూనల సంఖ్య ఇరవై ఆరుకు పెరిగింది. చీతాలు ఒత్తిడి రహిత వాతావరణంలో తిరిగేలా తోడ్పడుతున్న అటవీశాఖ సిబ్బంది, ఫీల్డ్ ఫారెస్ట్, వెటర్నరీ వైద్యులను కేంద్ర మంత్రి అభినందించారు. కాగా కేంద్ర మంత్రి పోస్టు చేసిన ఈ వీడియో ప్రస్తుతం నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది. మరో ఆఫ్రికా దేశమైన నమీబియా నుంచి కునో నేషనల్ పార్కుకు తీసుకొచ్చిన జ్వాల అనే చీతా నాలుగు కూనలకు జన్మనిచ్చింది. రెండు వేల ఇరవై రెండులో కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్టు చీతా పేరుతో నమీబియా నుంచి ఎనిమిది చీతాలను తీసుకొచ్చింది. అలాగే దక్షిణాఫ్రికా నుంచి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో పన్నెండు చీతాల్ని కూడా తీసుకొచ్చి అవే అడవుల్లో ప్రవేశపెట్టింది. అయితే నమీబియా నుంచి తెచ్చిన చీతాల్లో ఒకటి ఈ ఏడాది జనవరిలో కన్నుమూసింది. మొత్తంగా దేశంలో రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు ఏడు పెద్ద చీతాలు, మూడు కూనలు మృత్యువాత పడ్డాయి.